దుబాయ్లో రీసెంట్గా సైమా అవార్డు 2025 వేడుకలు అట్టహాసంగా జరిగాయి. దక్షిణాదిలో ప్రతిష్టాత్మకంగా భావించే ఈ సైమా అవార్డ్స్కు ఎంతో గుర్తింపు అయితే ఉంది. సౌత్ చిత్ర పరిశ్రమకు చెందిన చిత్రాలు, నటులు, సాంకేతిక నిపుణుల ప్రతిభను గుర్తించి వారికి ఈ అవార్డులతో గౌరవిస్తారు. అలా 2024లో సెన్సార్ అయిన చిత్రాలకు సంబంధించి తాజా విన్నర్స్ జాబితాని ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఉత్తమ చిత్రం కల్కి. మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు నటించిన కల్కి 2898 AD ఈ మూవీ ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అన్ని భాషల్లో రిలీజ్ అయ్యి మంచి గుర్తింపునైతే తెచ్చుకుంది. సో ఈ మూవీ ఉత్తమ చిత్రంగా సైమా అవార్డుని అయితే అందుకుంది. ఆ తర్వాత ఉత్తమ యాక్టర్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప 2 మూవీ. ఈ మూవీకి గాను అల్లు అర్జున్ గారికి ఉత్తమ యాక్టర్గా అవార్డు అయితే అందుకున్నారు. సో ఈ మూవీలో ఆయన నటన చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు అండి. నిజంగా ఆయనకు సైమా అవార్డే కాదు, ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే అని చెప్పుకోవాలి. ఆ తర్వాత ఉత్తమ హీరోయిన్గా రష్మిక మందన గారు అయితే పుష్ప 2 ద్వారా ఎంపికయ్యారు. ఇక ఆ తర్వాత ఉత్తమ నటుడు క్రిటిక్ జాబితాలో, క్రిటిక్ జాబితా అంటే ఏంటంటే వారు చేసిన పాత్రలో లీనమై యాక్ట్ చేయటం, అంత గొప్పగా యాక్ట్ చేసిన వాళ్ళకి ఇదైతే ఇస్తారు. సో ఉత్తమ నటుడిగా తేజ సజ్జా గారికి హనుమాన్ మూవీలో అయితే ఇచ్చారు. సో తేజ సజ్జా గారు మనకి చైల్డ్ ఆర్టిస్ట్గా సుపరిచితుడే. అలాగే హీరోగా హనుమాన్ మూవీలో నటించి ఎంత గొప్పగా నటించారో మనందరూ తెలిసిన విషయమే. ఇక ఆ తర్వాత క్రిటిక్స్ ఉత్తమ నటి జాబితాలో మీనాక్షి చౌదరి గారు లక్కీ భాస్కర్ మూవీ ద్వారా ఎంపిక అయితే అయ్యారు. వాస్తవానికి ఈ మూవీలో మీనాక్షి చౌదరి గారు చాలా న్యాచురల్గా అద్భుతంగా అయితే నటించారు. సో ఆమె యాక్టింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.
ఇక ఉత్తమ డైరెక్టర్గా పుష్ప 2 మూవీ ద్వారా సుకుమార్ గారు అయితే ఎంపికయ్యారు.
ఉత్తమ డైరెక్టర్ క్రిటిక్ జాబితాలో ప్రశాంత్ వర్మ గారు హనుమాన్ మూవీ ద్వారా ఈ అవార్డుని అయితే అందుకున్నారు. అలాగే ఉత్తమ సహాయ నటుడిగా అమితాబ్ బచ్చన్ గారు కల్కి మూవీ ద్వారా అయితే అవార్డు అందుకున్నారు. అలాగే ఉత్తమ సహాయ నటిగా అన్నా బేన్ గారు కల్కి మూవీ ద్వారా అయితే ఈ సైమా అవార్డుని అయితే అందుకున్నారు. ఉత్తమ నూతన నటి భాగ్యశ్రీ బోర్సే, ఈమె మిస్టర్ బచ్చన్ మూవీ ద్వారా ఈ అవార్డుని అయితే అందుకున్నారు. ఆ తర్వాత ఉత్తమ మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ గారు పుష్ప మూవీ ద్వారా అయితే అందుకున్నారు. సో దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా కంపోజ్ చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనటంలో సందేహం ఏమీ లేదు. ఆ సినిమాలో సగం హిట్ అనేది ఈ మ్యూజిక్ మీద ఆధారపడి ఉంటుంది. సో అలాంటి అతని కాకపోతే వేరొకరికి ఎవరికి ఈ అవార్డు రావడం అనేది కరెక్టే కాదని నా అభిప్రాయం. సో దీని గురించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత ఉత్తమ గేయ రచయితగా చుట్టమల్లె చంపేస్తుంది సాంగ్ గాను రామజోగయ్య శాస్త్రి గారు దేవరా మూవీ నుంచి అవార్డును అయితే అందుకున్నారు. ఆ తర్వాత ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ గాను శిల్పారావు, ఈమె దేవరా సాంగ్ నుంచి చుట్టమల్లె చంపేస్తుంది, సో ఈ సాంగ్ గాను అవార్డుని అయితే అందుకున్నారు. ఇక ఉత్తమ గాయకుడు కేటగిరీలో శంకర్ బాబు కందుకూరి, ఈయన పుష్ప 2 మూవీ ద్వారా అయితే ఈ అవార్డుని అయితే అందుకున్నారు. ఆ తర్వాత ఉత్తమ విలన్ కేటగిరీలో కమల్ హాసన్ గారికి కల్కి మూవీ ద్వారా ఈ అవార్డు అయితే వచ్చింది. ఆ తర్వాత బెస్ట్ సినిమాటోగ్రాఫర్ అవార్డు రత్నవేలు గారికి దేవరా మూవీ నుంచి అయితే అందుకున్నారు.
తర్వాత ఉత్తమ హాస్య నటుడిగా సత్య గారు, ఈయనకి మత్తు వదలరా 2 మూవీ ద్వారా అయితే ఈ అవార్డుని అయితే అందుకున్నారు. ఇక ఆ తర్వాత ఉత్తమ నూతన నిర్మాతగా నిహారిక కొణిదెల గారికి అయితే ఈ అవార్డు అయితే దక్కింది. నిహారిక కొణిదెల గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగా వారసురాలుగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. నిహారిక గారికి సకల కళలు ఉన్నాయనడంలో సందేహమే లేదు. ఫస్ట్ ఈమె యాంకర్గా అడుగుపెట్టి ఆ తర్వాత పలు వెబ్ సిరీస్లో నటించి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత నిర్మాతగా మారారు. సో అన్ని షేడుల్లోనూ the best అనిపించుకున్న నిహారిక గారు మాత్రం ప్రత్యేకంగా ఈ కేటగిరీలో బెస్ట్ అని మాత్రం ఎప్పుడైతే అవార్డు రాలేదు. కానీ నిర్మాతగా ఈ అవార్డు అందుకోవడం అనేది చాలా గొప్ప విషయం. సో దీని గురించి కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత ఉత్తమ నూతన డైరెక్టర్ కేటగిరీలో నందకిషోర్ గారికి ఈ అవార్డు అయితే అందుకున్నారు. ఇక్కడ 35 ఒక చిన్న కథ అనే మూవీ ద్వారా ఈయనైతే నూతన డైరెక్టర్గా పరిచయం అయ్యి ఆ మూవీకి గాను అవార్డు అయితే అందుకున్నారు. ఇక ఫైనల్గా ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా ఈ కేటగిరీలో అశ్విని దత్ గారు అయితే ఈ అవార్డుని అయితే అందుకున్నారు. ఈయనకు ఈ అవార్డు ఇవ్వడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైజయంతి బ్యానరు నిర్మించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా కేటగిరీలో అయితే అశ్విని దత్ గారు ఈ అవార్డుని అయితే అందుకున్నారు. సో ఇది సైమా అవార్డ్స్లో వారు ఎంపిక చేసిన వారికి ఇచ్చిన అవార్డ్స్. మీగా కనుక ఛాన్స్ ఇస్తే ఉత్తమ డైరెక్టరు, ఉత్తమ నిర్మాత, అలాగే ఉత్తమ హీరో హీరోయిన్స్గా ఈ కేటగిరీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.